Hello అండి, welcome to Lavanya Randoms. నేను ఇవాళ వాహిని ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాను. మరికొన్ని కలెక్షన్స్ ఇవాళ చూడబోతున్నామండి. మంచి పార్టీ వేర్ లుక్లో ఉండేటువంటి half sarees and long frocks ఇవన్నీ కవర్ చేస్తున్నాము. ఏవైతే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్నాయో ఆ వెరైటీ అంతా మీకు వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చెక్ చేసుకోండి, ప్రైసింగ్ చెక్ చేసుకోండి, అండ్ అంతా రివీల్ చేస్తున్నాము మీకు ముందుగానే. అంటే ప్రైస్ ఇంత ఉంది, ఇది ఫ్యాబ్రిక్ అని. మనకు ఆన్లైన్లో ఏంటంటే ఫ్యాబ్రిక్ చూపిస్తారు, పిక్స్ అవి ఉంటాయి, కానీ రియాలిటీగా మోడల్ పిక్స్ అవి చూపిస్తారు. బట్ రియాలిటీగా మనకు వచ్చాక ఫ్యాబ్రిక్ అనేది కంప్లీట్లీ వేరియేషన్ ఉంటుంది. ఇక్కడ అందుకనే మీకు క్లియర్గా చూపిస్తున్నాము. సో చూడండి, అండ్ మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ అలా మీరు షేర్ కూడా చేయొచ్చు. చేసి వాళ్ళైనా పర్చేస్ చేసుకుంటారు. త్రూఅవుట్ the India shipping చేస్తారు, ఎక్స్ట్రా షిప్పింగ్ కాస్ట్ ఉంటుంది. ఇది ఫిజికల్గా స్టోర్ లేదండి, హోమ్ బేస్డ్ అనమాట. సో మీరు కంపల్సరీగా ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవాలి. బట్ 100% ట్రస్ట్ వర్ది అది చెప్పగలను. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి హాఫ్ సారీ అండి. ఇది గ్రీన్, మెహందీ గ్రీన్ కలర్లో టిష్యూ ఫ్యాబ్రిక్లో వస్తుంది. Tissue Banaras weaving half sari ఇది. బ్లౌజ్ అయితే మనకి యూనెక్ విత్ హ్యాండ్స్ ఇది ఇలా వచ్చేసాయి. కట్ వర్క్ వస్తుందండి దీనికి. మీనాకారి వర్క్ కూడా ఇచ్చారు బ్లౌజ్. అండ్ లెహెంగాకి కూడా సేమ్ టిష్యూ వర్క్ కంటిన్యూ అవుతుంది with cut work. Dark green కలర్లో వస్తుంది. లైనింగ్స్ ప్రొవైడ్ చేస్తారు బ్లౌజ్కి అండ్ లెహెంగాకి కూడా. దీనికి కప్స్ కూడా ఉన్నాయండి బ్లౌజ్కి. అండ్ ఈ కలర్లో గ్రీన్ కలర్లో దుప్పటా తీసుకున్నారు. మీకు కావాలి అంటే పింక్ అయినా తీసుకోవచ్చు, లేదా ఎల్లో అయినా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ మాత్రం ఓన్లీ గ్రీన్ ఇచ్చారు. ఇది హాఫ్ సారీ సెట్ అండి. 1950 ప్రైస్ రేంజ్ మాత్రమే ఇది. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సో ఇలాంటివి ఇంకా ఇంకా వస్తూ ఉంటాయి. నెక్స్ట్ చూద్దాము. ఇది కొత్తగా వచ్చిన model long frock, full length long frock, 2 tier frock వస్తుంది. నెక్ పార్ట్ వరకు సీక్వెన్స్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ కంటిన్యూ అవుతుందండి. ఫుల్ స్లీవ్స్ ఇవి. స్టెప్ వైజ్ వస్తుంది ప్యాటర్న్, ఫుల్ ఫ్లేర్తో ఉంటుంది. లైనింగ్ కూడా కింద వరకు ఇచ్చారు. జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది. ప్రైస్ ఓన్లీ 1199కే. సేమ్ డిజైన్లోనే కలర్ మంచి ఎల్లో, మ్యాంగో ఎల్లో. కొత్తగా వచ్చాయండి ఈ కలర్స్ అన్ని, డిజైన్స్ కూడా. ఇది వచ్చేసి సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఉంది, సాటిన్ ఫ్యాబ్రిక్ లాగా, క్రేప్ అనొచ్చు. లెహెంగా సెట్. బ్లౌజ్ ఫ్రంట్ మనకి ఫ్లవర్ నెక్ ఇచ్చారు. బ్యాక్ కొంచెం డీప్ వస్తుంది బ్లౌజ్. అండ్ ఇది దుప్పటా అనమాట. దుప్పటా కన్నా ఒకసారి లెహెంగా చూసేయండి. సేమ్ ఫ్యాబ్రికే, బ్లౌజ్ ఏది ఉందో అదే, బట్ బుటీస్ అను కొంచెం అఫ్ కోర్స్ ఇదంతా యాడ్ అవుతుంది కదా. అండ్ కట్ వర్క్ కూడా వస్తుంది.
కంప్లీట్ సెట్ ఇదండి. దీనికి దుప్పట్టా కొంచెం టిష్యూ యాడ్లో వచ్చింది అనమాట. నార్మల్ సాటిన్ ఫ్యాబ్రిక్ కాకుండా కొంచెం షైన్ కూడా ఉంది విత్ లేస్ ఇదండి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటాయి ఇక్కడ మీరు ఏ డ్రెస్ టచ్ చేసినా కూడా. అండ్ మోస్ట్ ట్రెండింగ్ వెరైటీస్ చూపిస్తారు. కంప్లీట్ సెట్ ఇది. ప్రైస్ వచ్చేసరికి 1799 అండి. ఇది డార్క్ మరూన్ షేడ్లో 1799కి వస్తుంది. ఇది కూడా కలర్ బాగుంది. అఫ్ కోర్స్ ముందు కూడా చూస్తున్నాము. ఇదైతే chinon fabric with silver zari cut work కూడా యాడ్ అయింది. హ్యాండ్స్కి కట్ వర్క్ వస్తుంది. ఇది లెహెంగా. లెహెంగాకి ఫ్రంట్ హిప్ దగ్గర, బ్యాక్ కూడా. రిమైనింగ్ అంతా ప్లేన్ ఇచ్చారు కదా, అందుకనే కొంచెం లెహెంగా హిప్ దగ్గర మాత్రం హైలైట్ చేశారు. బ్యాక్ అంతా ఓపెన్ అండి విత్ కప్స్. డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, మీరైతే స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండానే క్లియర్గా చూస్తే ఫ్యాబ్రిక్ ఏంటి, డీటెయిల్స్ ఏంటి అర్థమవుతాయి. ఇది ప్రైజింగ్ వచ్చేసరికి అండి మనకి 1399 రూపీస్. కలర్ అయితే చాలా బాగుంది, ఫోటోషూట్స్కి కూడా బాగుంటాయి. టిష్యూలోనే ఇంకొంచెం వీవింగ్ డిఫరెన్స్. ఇది ఓన్లీ బుటీస్ వచ్చింది. ఫస్ట్ చూసింది క్రీపర్ డిజైన్స్, ఇది only butis with cut work అండి. Almost same to same. Colour మాత్రం మారింది. Maroon with gold colour, contrast dupatta green కలర్లో ఇచ్చారు. ఇవి ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించుకునే వాళ్ళు, బట్ అవి అయితే మీకు ప్రైజింగ్ డబల్ ట్రిపుల్ కూడా ఉంటుంది దీంతో పోలిస్తే. ఇక్కడ మనకి fully stitched item just at 1950 rupees. Tissues అన్ని ఆల్మోస్ట్ అదే ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. ఇది దాంట్లోనే కలర్స్ అండి. 1950 రేంజ్. ఆనియన్ పింక్, ఇది onion pink and green combination వస్తుంది. కట్ వర్క్ అండి. దుప్పటాకి కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అండ్ లెహంగాకి కూడా కట్ వర్క్ యాడ్ అవుతుంది ఇట్లా. ఇవి జస్ట్ 1950 రూపీస్. దీంట్లోనే కలర్ ఇంకొకటి బ్లూ అండ్ పింక్. ఇది ఇప్పుడు ప్రైజింగ్ కూడా ఎక్కువ పెట్టి కొనట్లేదండి ఎవరు, కొంచెం లీస్ట్ ప్రైస్లోనే మంచి మోడల్స్ వెతుక్కుంటున్నారు. సో మనకి ఈ వీడియోలో మీకు ఆల్మోస్ట్ మీ బడ్జెట్లోనే కొంచెం గ్రాండ్ వెరైటీ దొరుకుతుంది. బ్లూ అండ్ పింక్ ఈ సమ్మర్కి కంప్లీట్ రేయాన్ కాటన్ మిక్స్లో ఏ లైన్ కుర్తీ సెట్. ఇది 2 పీస్ సెట్ అనమాట. దుప్పటా రాదు, only bottom and top, self bottom వస్తుంది. సో టాప్ చూసినట్లయితే with Chinese collar and show buttons కింద వరకు. సైడ్ స్లిట్స్ ఏం రాలేదు, మిడిల్ స్లిట్ మాత్రమే వచ్చింది. అండ్ బాటమ్ మంచి రేయాన్ కాటన్, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ప్రైస్ వచ్చేసరికి 650 ఓన్లీ అండి. దీంట్లోనే ఇంకా వన్ మోర్ కలర్ పింక్.
ఫిట్టింగ్ కానీ కంఫర్ట్ అయితే చాలా బాగుంటుంది సమ్మర్కి. అండ్ ఇది one more variety, Anarkali top, bottom and dupatta వస్తుంది. కంప్లీట్ సెట్ అండి. లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది లాంగ్ లెంత్లో వస్తుంది. So front box neck and back side కూడా బాక్స్ నెక్కే. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. వన్స్ ఫిట్టింగ్ అయిన తర్వాత దీని బ్యూటీ అర్థమవుతుందండి. బాటమ్ దీనికి కూడా వర్క్ ఇచ్చారు. అండ్ దుప్పటా ఇది ఆల్ గ్రీన్ అనమాట. టాప్ టు బాటమ్ గ్రీనే వస్తుంది. కొంచెం చమ్కీ చమ్కీగా బ్రైట్గా షైనీగా ఉండాలి అనుకుంటే ఇది one of the best choice. Only 1750 rupees. దీంట్లోనే కలర్ కూడా ఉంది. ఇది ఇంకా బ్రైట్గా కనిపిస్తుంది అండి వేసుకుంటే. ఫొటోస్ ఎవరైనా న్యూలీ మ్యారీడ్ వాళ్ళు కానీ అలా ఫోటోషూట్స్కి చేయించాలి అనుకున్నా, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి కానీ చాలా బాగుంటుంది. ఎథనిక్ డ్రెస్ అండ్ కలర్ కానీ డిజైన్ కానీ బాగుంది. ఇది పర్పుల్ కలర్, 2 షేడ్స్ మాత్రమే ఉన్నాయండి. అండ్ వన్ మోర్, ఇది వచ్చేసరికి బాందిని. బాందిని ఇది కొంచెం డిఫరెంట్ వెరైటీ. బ్లౌజ్ బాందినిలో వస్తుంది. ఇది టాప్ అన్నమాట. ఇది జాకెట్ మోడల్, పెప్లం మోడల్లో జాకెట్ అండ్ కింద skirt. Red colour, bright red వస్తుంది. సో ఇది కూడా కొంచెం ట్రెండీగా ఉంటుందండి. రెగ్యులర్ మోడల్స్ ఎప్పుడు వేస్తూనే ఉంటారు కదా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి, ఏదైనా చిన్న పార్టీస్ ఉన్నాయి, గెట్ టుగెదర్స్ ఉన్నాయి అలా అనుకుంటే ఇది మనం ట్రై చేయొచ్చు. ప్రైసింగ్ వచ్చేసరికి ఇది 1599 రూపీస్ ఓన్లీ, 3 పీస్ అనమాట. సో ఇవి ఇంకొన్ని కార్డ్ సెట్స్ అండి, అంటే లేదా 2 పీస్ అని చెప్పచ్చు. కాటన్లో బడ్జెట్ రేంజ్ ఇవి. స్ట్రైట్ కట్ వస్తుంది, వీనెక్ అండ్ జిగ్జాగ్ మోడల్లో బాటమ్ స్ట్రైట్ కట్టే, ప్యూర్ కాటన్ ఇది. ప్రైస్ వచ్చేసరికి 450 ఓన్లీ. దీంట్లోనే ఇంకొక colour, only 450 rupees. Long frock and dupatta again జార్జెట్లో. So models చూస్తే ఇందాక జార్జెట్ చూసాం కానీ బట్ ఆ ప్యాటర్న్ వేరు, ఈ ప్యాటర్న్ వేరు. ఇది కంప్లీట్ లైన్స్ వచ్చేసి కింద హెవీగా ఇచ్చారు బార్డర్లో. హ్యాండ్స్కి కూడా అలానే వస్తుందండి, సేమ్ అదే కంటిన్యూ చేశారు. జార్జెట్ అనమాట. ఈ దుప్పటా ఆనియన్ పింక్. ఇది బ్యాక్ కొంచెం డీప్ వస్తుందండి, ఫిట్టింగ్ అయ్యాక చాలా బాగుంటుంది. ఓన్లీ 1499 రూపీస్. సో దీంట్లోనే long frock, only single colour. So ఇంకా మోస్ట్ ట్రెండింగ్ వెరైటీ ఇది, వెల్వెట్ ఫ్యాబ్రిక్స్ అనమాట. Velvet long frock, short frock వస్తుందండి. ఇది లాంగ్ లెంత్ రాదు, 3/4 అలా వస్తుంది విత్ మగ్గం వర్క్. అంబ్రిలా కటింగ్లోనే హ్యాండ్స్ కొంచెం స్ట్రెచ్ వస్తాయి ఇలా.
ఇది 999కే అండి. అండ్ మెహందీ గ్రీన్ మగ్గం వర్క్ చేయించి అనార్కలి ఫ్రాక్ విత్ దుప్పటా. సో నెక్ అంతా ఇలా యూ షేప్లో వస్తుంది. హ్యాండ్స్ అండ్ ఫ్రాక్ అంటే ఫుల్ లెంత్ ఫ్రాక్ ఇది. అంబ్రెల్లా కటింగ్లోనే వస్తుంది. అండ్ దుప్పటా కాంట్రాస్ట్. చాలా బాగుంది మోడల్ అయితే. ఇది ప్రైస్ ఓన్లీ 1399 రూపీస్. ఇది క్రీమ్ విత్ పర్పుల్ కొత్తగా వచ్చిందండి కాంబినేషన్. సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్లో హాఫ్ సారీ సెట్. లైట్ క్రీమ్కి పర్పుల్ కలర్ అనమాట. కింద మంగళగిరి లుక్లో ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా అనిపిస్తుంది. లెహెంగా ఫుల్ స్టిచ్డ్ వస్తుంది. బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. లైట్ సీక్వెన్స్ కూడా యాడ్ అయింది అనమాట. ప్రైస్ ఓన్లీ 1599 అండి. ఫుల్ సెట్ వస్తుంది. దుప్పటా, బ్లౌజ్ అండ్ లెహెంగా ఇట్లా. కలర్స్ అయితే చాలా బాగుంది ఇది సెట్ 1599కే. టిష్యూలోనే కొంచెం క్రీపర్ డిజైన్స్ వచ్చేసి మంచి ఆరెంజ్కి పర్పుల్ దుప్పటా ఇచ్చారు. బ్లౌజ్ చూసినట్లయితే మొత్తం cut work, front cut work వస్తుంది. బ్యాక్ ఓపెన్, స్కర్ట్ అంతా ఈ దుప్పటా. దుప్పటా వచ్చాకంటే ఈ కలర్ సెట్ చేసేసరికి ఇంకా లుక్ బాగా వచ్చిందండి. 1850 ఓన్లీ. సో ఇది వచ్చేసి రస్ట్ షేడ్, కొంచెం ఆనియన్ పింక్ రస్ట్ మిక్స్లో వచ్చింది. ఏమన్నా మొత్తం సిల్వర్ జరీలోనే ఫ్రంట్ కప్స్ వచ్చాయి ఇలాగా. అండ్ ఇది వచ్చరికి హ్యాండ్స్ ఫుల్ స్లీవ్స్ అండి. అంటే మరీ చుడీ రాదు కానీ ఫుల్ వస్తుంది. కింద బార్డర్ వస్తుంది మళ్ళీ. బ్యాక్ అయితే దీనికి సేమ్ సేమ్ కంటిన్యూ అయింది. ఇది దుప్పటా చినాన్ ఫ్యాబ్రిక్ ఇవి ఇలా వస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్లో మంచి కొంచెం డస్టీ కలర్ ఇది. అసలు వైట్ కలర్ అయితే కాదు, కొంచెం డస్టీగా ఉంటుంది, బట్ షైనీగా ఉంది ఫ్యాబ్రిక్. ప్రైసింగ్ అండి, ప్రైస్ ఓన్లీ 1750 రూపీస్. చినాన్ ఫ్యాబ్రిక్లోనే ఇందాక మనము పర్పుల్ చూసాం కదండి, రాయల్ బ్లూ అలాగా, ఆ కలర్లోనే, సారీ ఆ డిజైన్లోనే ఇంకొక కలర్ ఇది గ్రీన్, మెహందీ గ్రీన్ ఇలా వస్తుంది విత్ కట్ వర్క్.
ఇది లాంగ్ ఫ్రాక్ ఇలా వస్తుందండి. మంచి long frock with kundans, stones, zari అంతా వచ్చింది అనమాట. లేయర్డ్ ఫ్రాక్ ఇది. చాలా ఫ్లేరీగా ఉంటుంది. చూడండి ఒక్కసారి నేను ఎలా అంటాను సో that మీకు ఆ ఫ్లేర్ అర్థమవుతుంది. ఫుల్ టేబుల్ కవర్ అయిపోయేంత ఫ్లేర్ వచ్చింది. ఫుల్ లాంగ్ ఫ్రాక్ విత్ హ్యాండ్స్కి కూడా వర్క్ ఫుల్ వచ్చేస్తుంది. దుప్పటా కూడా బాగుంది. ప్లేన్ ఇవ్వకుండా కట్ వర్క్ ఇచ్చారు. సో ఏదైనా చిన్న ఫంక్షన్స్కి కానివ్వండి అలా వేసుకుంటే చాలా బాగా కనిపిస్తారు. కలర్ కానీ డిజైన్ కానీ బాగుంది. ఇలా ఇది ప్రైసింగ్ ఓన్లీ 1750 రూపీస్ అండి. దీంట్లో వన్ మోర్ కలర్ కూడా ఉంది. ఇది dark wine same design. Dupatta చూపిస్తున్నా, ఇలా వస్తుంది. సో కలర్ అయితే రెండు బాగున్నాయి. ఆ సీక్వెన్స్ కానీ జరీ కానీ చాలా బాగుంది. 1750 ఓన్లీ. అండ్ ఇది అసలు ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంది జార్జెట్లో. నెక్ ఇక్కడ వరకు మాత్రమే హైలైట్ అవుతుందండి. మొత్తం పర్ల్స్ ఇచ్చారు చిన్న మోతీస్ తోటి. 3/4 ఫ్రాకే. కొంతమందికి లాంగ్ లెంత్ కూడా వస్తుంది, అంటే యాంకిల్ లేదా లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి కూడా ఇచ్చారా? ఓకే. ఇది pricing only 1250 single colour. Sorry, colour ఇంకొకటి ఉంది, orange and black, two shades. Heart షేప్లో అండి ఖాదీ కాటన్. ఇవి మనకి ఇంతకుముందు ఏంటంటే నార్మల్ ఫ్రాక్ లాగా వచ్చేది, ఇక్కడ ఫ్రిల్ వచ్చేసి. ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్ ఇది. ఫ్రాక్ కింద ఫ్రిల్ యాడ్ అయింది అనమాట. వన్ మోర్ ఇక్కడ ఫ్రిల్ వస్తుంది. అండ్ బ్యాక్ కూడా ఫ్రిల్కి ఇచ్చారు. కొంచెం లాంగ్ లెంత్ వచ్చింది కంపారిటివ్, ఫ్లేర్ కొంచెం పెద్దగా వస్తుంది. అండ్ హ్యాండ్స్ ఇవి 3/4. ఇది 699 రూపీస్లోనే కొత్తగా వచ్చిన వెరైటీ అండి. ప్యూర్ కాటన్, లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కంఫర్టబుల్. దీంట్లోనే కలర్ కూడా ఉంది, yellow hearts, white common, colour మాత్రం మారుతుంది హార్ట్స్ది. ఇది గ్రీన్. 699కేనండి. సైజెస్ కూడా ఉంటే మీరు ఒకసారి వాట్సాప్ చేసి సైజెస్ గురించి ఎంక్వైరీ చేయొచ్చు. ఇది 2 పీస్ సెట్సే, కొంచెం పార్టీవేర్ కలెక్షన్. హెవీగా ఇచ్చారు వర్క్ అయితే నెక్ లైన్లో. హ్యాండ్స్ వస్తాయి ఇట్లాగా. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. 2 పీస్ అండి, బాటమ్ రాదు వీటికి. మీరు లెగ్గిన్ ఏదైనా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. ప్రైసింగ్ వచ్చేసి 999. సేమ్ డిజైన్లోనే కలర్ వైన్ కలర్ ఇది.
999లో నుండి ఈ 2 పీస్ సెట్స్. ఒక 2 మోర్ శారీస్ కూడా ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి షేడెడ్ శారీ, కంప్లీట్ 3 షేడ్స్ వస్తాయి. లైట్ గ్రీన్, కొంచెం dark and pink, onion pink, ఇట్లా షేడెడ్లో ఇటు సైడ్ వస్తుంది. ఇలా వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో టీన్స్కి కానీ చిన్నగా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కట్టుకోవచ్చు. అండ్ ఫొటోస్కి కూడా బాగుంటుంది. ఆఫ్ కోర్స్ శారీ అంతా మనకి కుందన్స్ ఇలా వస్తాయి విత్ కట్ వర్క్. పళ్ళు కొంచెం హెవీగా వస్తుందండి ఇట్లా. ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు. రిమైనింగ్ శారీ అంతా బుటీస్ ప్లస్ కట్ వర్క్ వస్తుంది. వన్ సైడ్ ప్లేన్ ఉంటుంది. Because మనకు పళ్ళు పైకి వచ్చేస్తుంది కాబట్టి గుచ్చుకోకుండా వన్ సైడ్ ఇచ్చారు. అండ్ ఇది బ్లౌజ్ సాటిన్ ఫ్యాబ్రిక్లో ఫ్లోరల్స్ వస్తుంది. ప్రైస్ అండి 1299 రూపీస్. సో ఇది ఒకటి శారీ. అండ్ ఇంకొక శారీ, ఇది కంప్లీట్ పార్టీ వేర్ జిమిచూ ఫ్యాబ్రిక్లో హెవీ హెవీ హెవీగా ఉంటుంది. రియల్ మిర్రర్స్తో బ్లౌజ్ ఇచ్చారు, that stitched. శారీయే చాలా హెవీగా ఉందండి, దానికి మించి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇది బ్రైట్ పింక్ పార్టీ కలర్ అంటాం కదా, సో ఆ కలర్లో 2 సైడ్స్ బార్డర్తో శారీ అంతా సీక్వెన్స్ వస్తుంది. చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుందండి శారీ. ఇలా వేసుకుంటే మనకు కలర్ కానీ డిజైన్ కానీ బాగా కొట్టేస్తుంది ఇట్లా. అండ్ దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. సో మనకి ఇలా బ్లౌజ్ సెట్ చేసుకున్న తర్వాత లుక్ ఇంకా బాగా కనిపిస్తుంది. ఓన్లీ 1550 అండి. దీనికి కింద చిన్నగా ఇలా పర్ల్ హ్యాంగింగ్స్ లాగా కూడా ఇచ్చారు. సో బాగుంటుంది సెట్ అయితే వేసుకున్న తర్వాత. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది. వన్ సైడ్ అంటే ఫ్రంట్ మొత్తం మిర్రర్సే, బ్యాక్ ఎంటీ.